ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన వానిని కటాక్షించును. యోబు గ్రంథము 33వ అధ్యాయము 26వ వచనము. దేవుడు పక్షపాతి కాడు. మంచివారి మీద ఒకలాగా, చెడ్డవారి మీద ఒకలాగా ప్రేమను చూపించేవాడు అసలే కాదు. దేవుడు సర్వాంతర్యామి, సర్వశక్తుడు, పరిశుద్ధుడు, ప్రేమమయుడై ఉన్నాడు. కనుక మంచివారిపైనను అదే ప్రేమను కురిపిస్తున్నాడు, చెడు చేసే వారిపైన కూడా అదే ప్రేమను చూపిస్తున్నాడు. చిన్న పెద్ద, యవనస్తులు, ముసలివారు అనే భేదము లేకుండా చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరి మీద, అందరి మీద దేవుడు ఆయనకు కటాక్షమును, ప్రేమను చూపిస్తూనే ఉన్నాడు. ఈ దినమున నీ కోసం ఆయన రెండు చేతులను చాచి నీ కోసం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాడు. నా బిడ్డ నా దగ్గరికి ఎప్పుడు వస్తాడు, నా బిడ్డ నన్ను ఎప్పుడు అడుగుతాడు, నాతో ఎప్పుడు మాట్లాడతాడు అని దినమెల్లా ఆయన రెండు చేతులు నీ కోసము చాచి ఆయన నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. మరి ఆయన కటాక్షము నీవు పొందుకోవాలంటే నీవు చేసినటువంటి తప్పులన్నిటిని బట్టి, నీ యొక్క పూర్వకాలపు సంగతులను బట్టి, నీ యొక్క చిన్ననాటి సంగతులను బట్టి, యవనకాలపు సంగతులను బట్టి, ప్రతి ఒక్క విషయాన్ని బట్టి దేవుణ్ణి నీవు బతిమాలుకున్న వారై ఉండాలి. ఎప్పుడైతే నీవు బ్రతిమాలుకుంటావో చీకటిలో ఉన్న నిన్ను పరిశుద్ధమైనటువంటి జీవితంలోనికి దేవుడు తీసుకొస్తాడు. ఆయన కటాక్షము చూపి వేలాది దూతలతో నిన్ను నీకు మధ్యలో నీ చుట్టూ వారిని ఉంచి నీకు ఎటువంటి అపాయము కలగకుండా, నీ పాదములకు రాయి తగలకుండా ఆయన వాక్యపు వెలుగులో నిన్ను నడిపిస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళు ప్రతి చోట ఆయన నీకు తోడయుండి నీకు విజయాన్ని కలుగు చేస్తూనే ఉంటాడు. నీవెప్పుడైతే నీవు చేసినటువంటి తప్పులకు బట్టి పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం చేసుకుంటావో ఆ ప్రాయశ్చిత్తానికి బదులుగా, పశ్చాత్తాపానికి బదులుగా దేవుని యొక్క కటాక్షము నీకు ఇచ్చి నిన్ను పాతాళానికి దిగిపోకుండా నిన్ను విడిపించువాడై ఉన్నాడు, నీకు ప్రాయశ్చిత్తము కలుగు చేయువాడై ఉన్నాడు. కనుక నీవు నీకున్నటువంటి ఆ యొక్క పాపాన్ని బట్టి దేవుణ్ణి మొరపెట్టు, దేవుణ్ణి బతిమాలుకో, దేవుణ్ణి అడుగు. ఎప్పుడైతే నువ్వు ఆ విధముగా బతిమాలుకుంటావో దేవుని యొక్క కటాక్షము ఈ దినమున నీకును నీ కుటుంబం అంతటికి దేవుడు ఆ యొక్క కటాక్షం నీకు కలుగు చేయను కాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్య.
ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు నాయన. మీ యొక్క కటాక్షము మాకు కావాలి తండ్రి, మీ యొక్క ప్రేమ మాకు కావాలి తండ్రి, దయ కావాలి తండ్రి. నేను అట్టి ప్రేమ, వాత్సల్యం, కరుణ, జాలి, దయ ఇవన్నీ నాయన ప్రతి ఒక్కరిపైన, మిమ్మల్ని మీ పైన ఆధారపడి ఉన్న వారిపైన తండ్రి నాయన, మిమ్మల్ని తెలుసుకున్న వారిపైన తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీరు కుమ్మరించమని వేడుకుంటున్నాం దేవా. మీ యొక్క కటాక్షము మాకు ఎప్పుడైతే కలుగుతుందో దేవా, పాతాళంలోనికి దిగిపోకుండా మమ్మల్ని విడిపించబడతామయ్యా, రక్షించబడతాము తండ్రి. నశించిపోతున్న ఆత్మల కొరకే నాయన కదా నాయన మీరు ఈ లోకానికి వచ్చింది. ఎంతమంది నా ఆత్మలు నశించిపోతూ ఉన్నారు నేను వ్యసనాలకు తండ్రి, చీకటి జీవితాలలోను, వ్యభిచార కూపంలోను, అబద్ధాలతోనూ దేవా, మోసాలతోనూ ఎంతమంది ఈ దినమున చీకటి జీవితంలో నివసిస్తూ ఉన్నారు. చీకటి శక్తులు లయమైపోవునుగాక ఏసు నామములో. వ్యసనాల బారి నుంచి విడుదల పొందుదురుగాక ఏసు నామములో. పరిశుద్ధమైన ఆత్మ వారు పొందుకొనుగాక ఏసు నామములో. దేవా, మీ యొక్క సహాయమును కటాక్షమును వారిపైన కురిపించి దేవా నాయనా, చీకటి జీవితంలో పడిపోకుండా, పాతాళానికి దిగిపోకుండా దేవా వారు మీరు పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి దేవా, ఐక్యపరచమని వేడుకుంటున్నాను స్వామి. ఈ దినమంతయు మీ కాపుదల కింద భద్రం చేయండి. తగినటువంటి నాయన ఆశీర్వాదమును, మీకు సహాయమును మీరు అందించమని వేడుకుంటున్నాము ఏసయ్య. ఏసయ్య మీ పైనే ఆధారపడి ఉంటుండగా, మిమ్మల్ని ఆనుకొని జీవిస్తూ ఉంటుండగా ప్రతి ఒక్క ఈవిని అవసరతను ప్రతి ఒక్కరికి దయచేయండి, సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. నేను ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనలకు బలం చేకూర్చండి, రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. గర్భఫలాలను అందించండి, ఉద్యోగాలను దయచేయండి, నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటున్నాం దేవ. గృహాలు లేని వారి కోసం ప్రార్థిస్తున్నాం, తగినటువంటి గృహాలు నిర్మించుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ ఆది నుంచి అంతవరకు తోడై నడిపించువాడు నీవే కదా యేసయ్యా, సహాయం చేయమని నమ్ముతూ దేవా, ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసించండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.